బీఆర్ఎస్ హెచ్చరిక, సర్కార్లో కదలిక, సంగమేశ్వర బసమేశ్వర ఎత్తిపోతల పనుల్లో పెరిగిన వేగం. బసమేశ్వర పంప్ హౌజ్ కోసం సంగారెడ్డి జిల్లా బోరంచలో తవ్వకం పనులు షురు. సంగమేశ్వర ఎత్తిపోతల పథకం పనుల ప్రారంభానికి యుద్ధ ప్రాతిపదికన చర్యలు. ప్రాజెక్టుల కోసం కాంగ్రెస్ ప్రభుత్వంపై పోరాటానికి ఇటీవల kcr పిలుపు. హరీష్ రావు ఆధ్వర్యంలో కార్యాచరణ. బీఆర్ఎస్ పోరా పోరుబాటతో హడలిన సర్కార్. ఇక్కడ సంగారెడ్డి జిల్లా మానూరు మండలం బోరంచలో బసమేశ్వర ఎత్తిపోతల పంప్ హౌస్ నిర్మాణం కోసం ప్రారంభమైన ప్రారంభమైన భూమి తవ్వకం పనులను మనం చూడొచ్చు. ఇక్కడ లారీలు ఉన్నాయి, ఈ పనులు చేస్తున్నట్టు కూడా ఇక్కడ మనకు ఈ ఫోటోను బట్టి అర్థమవుతుంది. బీఆర్ఎస్ ప్రభుత్వం సంగమేశ్వర బసమేశ్వర లిఫ్ట్ పనులను మంజూరు చేస్తే కాంగ్రెస్ సర్కార్ పనులు ఆపి రైతులను ఎందుకు గోసపెడుతున్నది? ప్రాజెక్టుల కోసం రెండు నియోజకవర్గాల ప్రజలను సమీకరించి హరీష్ రావు పెద్ద ఎత్తున దండయాత్ర చేయాలి. ప్రత్యక్ష ప్రజా పోరాటాలు లేవదీసి ప్రభుత్వం మెడలు వంచాలి. నేను కూడా మీతోనే ఉంటా. జనవరి ముప్పై ఒకటిన సంగారెడ్డి జిల్లా మేదపల్లి కార్యకర్తలతో బీఆర్ఎస్ అధినేత kcr మాట్లాడిన మాటలు ఇవి. సంగమేశ్వర బసమేశ్వర ప్రాజెక్టులు పూర్తి చేసేదాకా ఉమ్మడి కార్యాచరణను అమలు చేస్తూ కాంగ్రెస్ సర్కార్ తీరును ఎండగడదాం. నీటి కోసం మరో పోరాటానికి సిద్ధమవుదాం. రైతులకు మేలు జరిగేలా భవిష్యత్ కార్యాచరణ చేపడదాం. ఫిబ్రవరి పద్నాలుగున సంగారెడ్డి జిల్లా పార్టీ నేతలతో నిర్వహించిన భేటీలో హరీష్ రావు. రెండు రోజుల క్రితం హరీష్ రావు కార్యకర్తలతోటి పోరాటానికి సిద్ధం కావాలని కార్యవర్గ భేటీ నిర్వహించడం జరిగింది. సంగమేశ్వర బసమేశ్వర ఎత్తిపోతల పథకాల విషయంలో పోరాటాలకు సిద్ధం కావాలని ఇటీవల బీఆర్ఎస్ అధినేత kcr పిలుపునిచ్చిన నేపథ్యంలో రాష్ట్ర ప్రభుత్వం దిగివచ్చింది. నిలిపివేసిన సంగమేశ్వర బసమేశ్వర ఎత్తిపోతల పథకాల పనులను తిరిగి ప్రారంభించింది. సంగారెడ్డి జిల్లా మానూరు మండలం బోరాంచ బోరాంచలో పన్నెండు ఎకరాల్లో పంప్ హౌస్ నిర్మాణం కోసం తవ్వకం పనులను తిరిగి ప్రారంభించింది. సంగమేశ్వర ఎత్తిపోతల ప్రాజెక్టు నిర్మాణ పనుల ప్రారంభానికి కూడా తాగునీటి పారుదల శాఖ చర్యలు ప్రారంభించింది. భూసేకరణ అడ్డం భూసెంక్ భూసేకరణ అడ్డంకులు తొలగించి నిర్మాణ పనులు సత్వరం ప్రారంభించేందుకు అధికారులు సిద్ధమవుతున్నారు. సంగారెడ్డి జిల్లాలో నాలుగు లక్షల ఎకరాలకు నీరు అందించే ఈ సంగమేశ్వరానికి సంబంధించి పనులు ప్రారంభమైనాయట. kcr ఈ సంగమేశ్వరం బసమేశ్వరానికి సంబంధించి అప్పుడు అనుమతులు ఇచ్చిండు. అయితే కాంగ్రెస్ సర్కార్ వచ్చినాక ఈ అనుమతులను పక్కకు పెట్టి ఈ సంగమేశ్వరము బసమేశ్వరము ఈ లిఫ్ట్ పంపును ఆపేసింది. అయితే జనవరి ముప్పై ఒకటిన ఎప్పుడైతే kcr ఈ ప్రజా ఉద్యమాలు, ప్రజా పోరాటాల ద్వారా రైతులకు అవసరం వచ్చే ఈ పంప్ హౌజులలో ప్రారంభించాలని కార్యకర్తలతోటి ఎప్పుడైతే మీటింగ్ పెట్టిండో, ఈ మీటింగ్ పెట్టి ఈ బాధ్యతను ఎప్పుడైతే హరీష్ రావుకు అప్పగించిండో, హరీష్ రావు వెంటనే పద్నాలుగు రోజులలో జనవరి ముప్పై ఒకటిన kcr ఆదేశిస్తే ఫిబ్రవరి పద్నాలుగున కార్యకర్తలతోటి ఈ బసమేశ్వరం అదేవిధంగా సంగమేశ్వరం ఆ లిఫ్ట్ పంపులకు సంబంధించి కార్యాచరణ, ప్రభుత్వం మీద పోరాటానికి కార్యాచరణ రూపొందించగానే ఇక నిన్న ప్రభుత్వం వెంటనే ఉలిక్కిపడి ప్రా పనులు కూడా ప్రారంభించాలని అధికారులను ఆదేశించింది. మొత్తానికి కా బీఆర్ఎస్ పార్టీ ఓడిపోయినప్పటికీ తెలంగాణ రాష్ట్ర ప్రజల పట్ల వాళ్ళకున్న అంకిత భావం కావచ్చు, వాళ్ళకున్న శ్రద్ధను కావచ్చు, ఎప్పటికప్పుడు వాళ్ళు పోరాటాల ద్వారా నిరూపించుకునే ప్రయత్నం చేస్తున్నారు. వాళ్ళను ప్రజలు తిరస్కరించినా, వాళ్ళకు అధికారంలో నుండి బీఆర్ఎస్ను దించేసినా, బీఆర్ఎస్ మాత్రం తెలంగాణ ప్రజల పట్ల కావచ్చు, తెలంగాణ రైతుల పట్ల కావచ్చు, తెలంగాణ ప్రాజెక్టుల పట్ల కావచ్చు చిత్తశుద్ధితోటి ఏమాత్రం నిర్లక్ష్యం చేయకుండా ఎప్పటికప్పుడు ఒక పోరాటాలు చేస్తున్నారు. ఇప్పుడు kcr ఇచ్చిన పిలుపుతోటే హరీష్ రావు కార్యాచరణ చేపట్టిండు. హరీష్ రావు కార్యాచరణ చేపట్టగానే ఒక్క రోజులోనే కాంగ్రెస్ ప్రభుత్వం దిగివచ్చి మేము పనులను ప్రారంభిస్తున్నామన్నట్టు అధికారులను అధికారులను ఆదేశించింది. ఇది వంద శాతం బీఆర్ఎస్ విషయంలో మెచ్చుకోవాల్సిందే. ఎక్కడ ఏ సమస్య ఉన్నా హుటాహుటిన వాళ్ళు అక్కడ వాలిపోయి ఆ సమస్యను పరిష్కరించే దిశగా వాళ్ళు ప్రణాళికలు కావచ్చు, ప్రజా పోరాటాలను కావచ్చు నిర్మిస్తున్నారు.